అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఎనిమిదవ రాష్ట్ర వడ్రంగి ఆవిర్భావ దినోత్సవ సభ. ఎనిమిదవ వడ్రంగి ఆవిర్భావ దినోత్సవ సభ సభకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. వడ్రంగి కార్మికులకు ఎప్పుడూ అండగా నిలుస్తా, వడ్రంగి కార్మికులకు అసోసియేషన్ భవనంకు స్థలం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తా. పనిలో ప్రమాదం జరిగినప్పుడు హాస్పిటల్లో ఆరోగ్యశ్రీలు పని చేయకపోయినా నా సొంత డబ్బులు ఇచ్చి అయినా సరే వైద్యం చేయిస్తా. ఎవరికి ఏ ఆపద వచ్చినా నాకు ఫోన్ చేయండి అంటూ సభలోనే నెంబర్ ఇచ్చిన మంత్రి సుభాష్. వడ్రంగి కార్మికుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తా. కార్మిక శాఖలో ఉన్న నేను కార్మికులందరికీ ఒక కార్మికుడిగా పనిచేస్తాను, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు.
ఏదైతే ఫండ్స్ ఎక్కువ ఈ సెస్ రూపేణా మీకు వస్తుందో ముందుగా ఇంకా ఎక్కువ వచ్చి ప్ర- ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఇప్పటికి రెండు వేల కోట్లు భవన నిర్మాణ కార్మికులు తరపున ఉన్నది కాబట్టి ఈ ప్రత్యేక ప్రత్యేక కార్పొరేషన్ అనేది మీకు ఖచ్చితంగా నేను మాట ఇవ్వలేను, కానీ మీకు వన్ టూ వన్ ఫోర్ చేసి మీ పథకాలను అనేది అమలు చేసే ప్రయత్నం నేను అమలు చేసే ప్రక్రియ అతి త్వరలో మొదలు పెడతాం. మీరు పూర్తిగా అర్హులు. ఎందుకంటే ఇక్కడ వర్కులు చేస్తూ బయట వాళ్ళకి ఇస్తే ఇక్కడ ఉపాధి కోల్పోతాం కాబట్టి మళ్ళీ మీరు ఆర్జీ నాకు ఇవ్వండి, నేను ద- స్వయంగా క్యాబినెట్లో సీఎం గారికి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మన రాష్ట్రంలో పనులు మన రాష్ట్రంలోనే ఈ అసోసియేషన్ ద్వారా ఇవ్వడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను. అది నేను పైకి కూడా మీ వాయిస్ తీసుకెళ్తాను మాటిస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా ముఖ్యమైన విషయం, మీ చేతులు ఏవైతే కోల్పోతా ఉన్నారో, ఏళ్ళు కానీ చేతులు కానీ అవన్నీ నేను దాని నాకు పూర్తి క్లారిటీ లేదు. ఎందుకంటే ఇప్పుడు వరకు ఈఎస్ఐ ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఓనర్ వర్కర్ రిలేషన్షిప్ ఉండాలి. అంటే ఒక ఓనర్ కింద వర్కర్స్ పనిచేస్తే ఈఎస్ఐకి అర్హులు అవుతారు. కానీ మీరు చెప్పిన దాని ప్రకారం మీరు
మేమే ఓనర్లు, మేమే మేస్త్రులు, మేమే కుర్రాళ్ళు, మేమే వర్కర్లు.
మరి దానికి ఇంప్లిమెంట్ అవ్వదు కాబట్టి దీన్ని ఒకసారి చర్చిస్తాను. అయినప్పటికీ మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి ఇలాంటి పరిస్థితి ఏమైనా వస్తే నేను నెంబర్ ఇస్తాను, మీకు ఉచితంగా పూర్తిగా చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. అందులో నా నా సొంత డబ్బులు ఇచ్చైనా సరే మీకు అది ఆ ప మన ఏదైతే మీది ఇది ఎస్ ఈ ప్రత్యేక కార్పొరేషన్ అనేటప్పటికీ ఆ, మీకు ఆల్రెడీ ఇది కొద్ది రిస్క్తో కూడుకున్న పని. మళ్ళీ భవన నిర్మాణ కార్మికుల నుంచి కార్పొరేషన్లు విడదీయాలంటే కొద్ది, ఎందుకంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు విడదీసినా మీ ఫండ్స్ పర్టికులర్గా రావాలి సెస్ నుంచి అంటే మీకు చాలా తక్కువ వస్తాయి, మీరు ఆ, అన్యాయానికి గురి అవుతారు ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే మళ్ళీ ఎన్ఆర్జిఎస్ ఏదైతే ఉందో ఈ రోడ్లు వేసి వర్కర్స్ కానీ వీళ్ళకి కానీ విచిత్రం ఏంటంటే ఆ వన్ పర్సెంట్ సెస్ వస్తుంది, ఆ సెస్ కూడా భవన నిర్మాణ కార్మికుల్లో కలపాలని జీవో వచ్చింది. సో దానికి పూర్తిగా నిర్లక్ష్యానికి గురయ్యారు ఐదు సంవత్సరాల క్రితం. ఇది నేను రాజకీయంగా మాట్లాడలేదండి. మీకున్న పథకాలన్నీ కూడా ఆపేయడం జరిగింది. అయితే నేను వచ్చిన తర్వాత గాడి ఏదైతే అస్తవ్యస్తం కింద మారింది, ఈ డూప్లికేషన్ అంటే ఒక ఒకే చో-, ఒకే మనిషికి రెండు చోట్ల నుంచి ఈ పథకాలు అందటం వల్ల ఈ డూప్లికేషన్ పేరుతో ఆపారు కాబట్టి అది నివారించుకుంటూ కొంత కొత్త సవరణలు చెయ్యాలి అనే ముఖ్య ఉద్దేశంతో మరి దాన్ని మొన్నే చైర్మన్ కూడా నియమించడం మీ అందరికీ తెలుసు. అయితే తొలి మీటింగు నాలుగో తారీఖు పెట్టాం. మీ సమస్యలు తెలుసుకోవాలి, అక్కడ మాట్లాడడానికి ఏమైనా ఉంటే అక్కడ మీకు మీ తరపున నేను మాట్లాడాలని చెప్పి మీ సమస్యలు తెలుసుకోవడానికి ముఖ్యంగా వచ్చాను. మీకు ఆ కమ్యూనిటీ వాళ్ళు ఇచ్చే ప్రక్రియ మీరు ఎక్కడ కోరితే అక్కడ నేను క-, సదరు కలెక్టర్ గారితో మాట్లాడి ఈ, ఈ ఇవ్వడమే కాకుండా కమ్యూనిటీ వాళ్ళకి ఏదైతే మీరు ఆ ఫ-, ఆ ఫండింగ్ అడిగారో దానికి కూడా పూర్తిగా శాఖ నుంచి మీకు అందజేసేలాగా నేను ఏర్పాటు చేస్తాను. అయితే వెను వెంటనే జరిగే పనులు కాదు కాబట్టి ఒక ఐదు నెలలు ఆరు నెలలు తీసుకోవచ్చు. ఆ, మాత్రం ఖచ్చితంగా మళ్ళీ తొమ్మిదో ఆవిర్భావ దినోత్సవానికి మీ కమ్యూనిటీ శంకుస్థాపన చేసి మళ్ళీ ఇలాగే వేదిక, ఇదే వేదిక మీద ఆ, ఒక ప్రారంభోత్సవం లేకపోతే శంకుస్థాపన చేసుకుని వస్తానని మాటిస్తూ మరొకసారి శాఖలో కార్మికుల్లా పనిచేస్తానని ఖచ్చితంగా మీ వాయిస్ మీ బాధలు నాకు వినిపించారు కాబట్టి ముఖ్యంగా మన వీరవల్లి శ్రీరాములు గారు, వీరవల్లి చిన్నబాబు మాట్లాడుతూ ఈ కమ్యూనిటీ వాళ్ళు అడగడం జరిగింది. కమ్యూనిటీ హాల్ విషయానికి వస్తే మీకు సైట్ ఎక్కడనేది మీరు నాకు చెప్పాల్సి ఉంది, మీకు ఎక్కడ అనువుగా ఉంటది అనేది చెప్పాల్సి ఉంది. ఫండ్ మన శాఖ ద్వారా ఇవ్వచ్చు కాబట్టి దానికి నీకు హండ్రెడ్ పర్సెంట్ అలాట్ చేస్తానని మాటిస్తున్నాను.